Hello everyone, అందరూ బాగున్నారా? ఇవాళ నేనైతే ఒక స్పెషల్ కంటెంట్ తోటి వచ్చేసాను. అదేంటంటే vijayawada ట్రిప్కి అయితే వచ్చాను కదా, దాని పక్కనే tenali ఉందన్నమాట. అక్కడ స్పెషల్గా ఒక ఫర్నిచర్ షాప్ అయితే చూశాను, అది వరం ఫర్నిచర్స్. అందులో మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే mattress అనమాట. ఆ mattress స్పెషాలిటీ ఏంటనేది నాకైతే తెలుసు, అది మీకు కూడా షేర్ చేద్దామని అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు నేను tenali లో వి ఫర్నిచర్ షాప్ దగ్గర ఉన్న own brand furniture and mattress కూడా ఇక్కడ లభిస్తుంది. ఆ mattress లో ఉన్న స్పెషాలిటీ ఏంటి, నేను ఇంత దూరం ఎందుకు వచ్చాను అనేది అయితే చూపించేస్తాను. ఫస్ట్ లోపలికైతే ఎంట్రీ ఇచ్చాను mattress చూపిద్దామని. కాకపోతే ఎంట్రీలో నాకైతే ఒకటి కనిపించింది, చాలా అట్రాక్ట్ చేసింది. అదేంటో చూపించేస్తానండి. పరుపు మేల్కొని కొంటే నిద్రపోతారు, నిద్రపోయి కొంటే మేల్కొనే ఉంటారు. కొటేషన్ అయితే చాలా అట్రాక్ట్ చేస్తుంది. అండ్ జాగ్రత్తగా చదవండి, అందులో ఎంత నిజం ఉందో. పరుపు మేల్కొని కొంటే నిద్రపోతారు, నిద్రపోయి కొంటే మేల్కొనే ఉంటారు. చెప్పకనే ఎంత నీట్గా చెప్పారంటే, పరుపు ఎంత మ్యాండేటరీ ఒక పర్సన్కి. మన లైఫ్లో హాఫ్ టైం మనం నిద్రపోతాం, హాఫ్ అంటే హాఫ్ పైనే, ఎవరెన్ని గంటలు పడుకుంటారో నాకు తెలియదు, బట్ మెజారిటీ పార్ట్ అయితే నిద్రకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఆ నిద్రలో మన బాడీ ఎంత రిలాక్స్ అవుతుందంటే నెక్స్ట్ డే వర్క్కి వెళ్ళాలంటే నిద్ర మనకి చాలా ఇంపార్టెంట్, అది కూడా కంఫర్టబుల్ స్లీప్ అనమాట. సో దానికి సంబంధించి అంత నేను ఇంత చెప్పాను కానీ సింగిల్ వర్డ్స్లో అయితే చెప్పేశారు. ఫస్ట్ ఈ mattress కొంటే ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో చూపించేస్తాను. ఈ mattress కొంటే ఇక్కడ ఎలాస్టిక్ బెడ్షీట్ ఇచ్చేస్తారట, టాపర్ ఇస్తారు, comfort ఇస్తారు, లాటెక్స్ పిల్లోస్ అయితే ఇస్తున్నారు, ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు, దీంతో ఫ్లోర్ పిల్లోస్ ఇస్తారు, జిప్ కవర్ కూడా ఇస్తారు. ఎక్కడైనా mattress కొంటే ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయా? కానీ ఇక్కడ మాత్రం mattress కొంటే దాంతో పాటు ఇవన్నీ కూడా ఇస్తున్నారు అనమాట. ఇంకా ఇంతకన్నా ఏం చెప్పచ్చు చెప్పండి. ఇవన్నీ సపరేట్ గా కొనుక్కోవాలంటే కూడా మనకి ఎక్స్ట్రా బడ్జెట్ అవుతుంది. అవసరం లేకుండా ఇవన్నీ పరుపుతో పాటే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇప్పుడు నేనైతే tenali లో ఉన్నాను, బట్ హైదరాబాద్ నాగోల్లో కూడా వీళ్ళ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఏపీ మొత్తం కూడా హోమ్ డెలివరీస్ అయితే ఇస్తారు. బట్ ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట tenali లో. నేను ఎలాగో vijayawada లో ఉన్నాను కాబట్టి tenali దాకా వచ్చి ఇది చేస్తున్నాను. సో నాగోల్లో కూడా మీరు కొనుక్కోవచ్చు. ట్విన్ సిటీస్లో హైదరాబాద్లో ఎక్కడైనా కూడా మీకు సెల్లార్ వరకు డెలివరీ కూడా ఇస్తారనమాట. అంతేకాదు మనం బ్రాండెడ్ పరుపుకి వెళ్ళాం, mattress కి వెళ్ళిపోయాము, అక్కడ తీసేసుకుంటాం. ఓకే, అది బ్రాండ్ మనకి చాలా ఏళ్ళ నుంచి తెలుసు, మనం కొనేసుకుంటాం. కాకపోతే ఇక్కడ పరుపు కొంటే బెనిఫిట్ ఏంటంటే ఇందులో ఏమేమి యూజ్ చేశారనేది మనం డైరెక్ట్ గా చూసుకోవచ్చు అనమాట. నా చేతిలో ఉంది ఇది ఏంటో తెలుసా? ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల హార్డ్ గా ఉండే మ్యాట్రిక్స్ కానీ పరుపు లేకుండా నేల మీద పడుకోమని కానీ ఇలా సజెస్ట్ చేస్తున్నారు ఈ మధ్య డాక్టర్స్. అంటే ఈ మధ్య పరుపు మీద పడుకోవద్దు అంటున్నారు డాక్టర్, నేల మీద పడుకోమంటున్నారు, లేకపోతే బెంచ్ లాంటి దాని మీద పడుకోమంటున్నారు. సో నేల మీద పడుకుంటే ఆ ఏజ్ కి వాళ్ళు లేచి నిలబడలేని పరిస్థితి కూడా ఉంది, అవునా కదా? సో నాకైతే ఆ ప్రాబ్లం అయితే తెలుసు, అంటే మా ఫ్యామిలీలోనే ఉన్నారు కాబట్టి నేల మీద పడుకుంటే మళ్ళీ లేచి నిలబడడానికి ఒక పర్సన్ కావాల్సి వస్తుంది. సో ఇలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఇలాంటి ఒక mattress అయితే వచ్చేసింది. ఇదైతే చాలా హార్డ్ గా అనమాట. ఇది హార్డ్గా ఉండడం వల్ల బెడ్ పైనే ఇది వేసుకొని దీని మీదే పడుకొని హ్యాపీగా లేవచ్చు అండ్ దిగచ్చు అనమాట. మంచం నుంచి అయితే ఈజీగా ఉంటుంది కదా దిగి లేచి పడుకోవడానికి వాటెవర్ అనమాట. సో నేల మీద కన్నా కంఫర్టబుల్గా ఉంటుంది. సో అందుకోసమని ఈ హార్డ్ mattress అయితే యూజ్ చేయడం జరిగింది. స్పెషల్లీ ఎవరైతే డాక్టర్ సజెస్ట్ చేస్తారో వాళ్ళ కోసం స్పెషల్గా ఇదైతే సజెస్ట్ చేస్తున్నారు అనమాట. దీని మీద మరీ హార్డ్గా ఉంది, అటు ఇటు తిరగడానికి కంఫర్టబుల్గా లేదు అంటే ఇది యూజ్ చేస్తారు. ఇది latex mattress అనమాట. ఇది స్పెషల్గా మనకి
రబ్బర్ చెట్టు నుంచి వచ్చే పాల నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడుతుంది.
ఇది చూసారు కదా, నాకైతే జున్ను ముక్కలా కనిపిస్తుంది. ఇది చూడడానికి అలాగే ఉంది అండ్ దీని సాఫ్ట్నెస్ కూడా అలాగే ఉంది, జున్ను ముక్కలా కనిపిస్తుంది. ఇది దీని మీద వేసి మనకి బెడ్ స్పెషల్ గా డిజైన్ చేసి ఇస్తారన్నమాట, ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళ కోసం. సో మనకి మామూలుగా బయట పరుపు కొంటే అయితే కనిపించదు, కానీ వీళ్ళ దగ్గర కొంటే మనం వాళ్ళు ఏం వేశారు అనేది చూసుకోవచ్చు. ఎందుకంటే దానిపైన జిప్ లాక్ కవర్ వస్తుంది కింద చూడండి, దానికోసమే తయారు చేసిన పరుపు ఇది. అండ్ మనము వెయిట్ కానీ మనం ఎంత సైజ్ ఆర్డర్ ఇచ్చామో అంత సైజ్ వచ్చిందా లేదా కూడా చూసుకోవచ్చు. 100% గ్యారంటీ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇలా యూజ్ చేశారు హార్డ్ ఫోమ్, దానిపైన latex mattress అనమాట. ఇదైతే యూజ్ చేశారు, చూస్తున్నారు కదా. దానిపైన జిప్ లాక్ కవర్ అయితే వచ్చేస్తుంది. మనం ఈ కవర్ ని తీసి వాష్ కూడా చేసుకోవచ్చు. మామూలుగా mattress అయితే స్టిచ్ చేసేసి ఉంటాయి, దాన్ని ఇక ఉతకలేము, ఏం చేయలేము, మరకలు పడినా చాలా గలీజ్గా ఉంటుంది. ఎప్పుడైనా బెడ్షీట్ తీసి మార్చుకునేటప్పుడు మనకే చూస్తే అబ్బా దీని మీద పడుకుంటున్నాం మనం అనిపిస్తుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఇది జిప్ లాక్ కవర్ ఇచ్చారు కాబట్టి మనం ఈజీగా దీన్ని తీసుకొని వాష్ చేసుకోవచ్చు అనమాట. దానిపైన ఇది ఇంకా వచ్చి topper అనమాట. ఈ topper ఏంటంటే మన కింద ఇది పద్దాక కూడా తీసుకో వాషబులే, కానీ పద్దాక అయితే తీసి మనం వాష్ చేసుకోవడం అవ్వదు కదా ఆ mattress అంతా తీసి. సో దీని మీద topper వేసుకుంటే కనుక మన మెయిన్ బెడ్ అది పాడవకుండా ఉంటుంది అనమాట. పిల్లలు ఏమన్నా పడేసినా చేసినా కూడా, అంటే పిల్లలు పడేస్తే అంటే లిక్విడ్ ఐటమ్ కాదు, ఏదైనా షార్ప్ ఐటమ్స్ తోటి యూజ్ చేసిన mattress అనేది పాడు కాకుండా ఉంటుంది. దానిపైన మనకి ఇది ఇస్తున్నారు వాటర్ ప్రూఫ్ అనమాట. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా, మనకేం పెద్దవాళ్ళు ఏం తక్కువ కాదండి, ఊరికైనా పడేస్తుంటారు కప్పులు అవి పెట్టి. సో అలాంటిది ఏదైనా ఉంటే వాటర్ ప్రూఫ్ కోసం కింద mattress అయితే పాడు కాకుండా ఇది కూడా ఇస్తారు. దానిపైన ఎలాస్టిక్ బెడ్షీట్ అనమాట. సో ఈ ఎలాస్టిక్ బెడ్షీట్ వేసేసుకుంటే మనకి బెడ్షీట్ మనము పడుకొని లేచినప్పుడు పద్దాక బెడ్షీట్ కదులుతుంది, అవునా కదా? ఎంతమంది నోటీస్ చేస్తారు? ఆడవాళ్ళకి బాగా తెలుస్తుంది, అది సర్ది సర్ది చచ్చిపోతాం అయితే చిరాకు వస్తుంది అనమాట. మా ప్రాబ్లమ్స్ ఎవరు అర్థం చేసుకున్నారు, అందుకని ఇలాంటి డిజైన్ చేశారు. ఈ ఎలాస్టిక్ తోటి వేయబట్టి బెడ్షీట్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఎన్నిసార్లు బెడ్ మీద ఎక్కి దిగినా కూడా అది కదలకుండా ఫిక్స్డ్ గా ఉంటుంది అనమాట. ఇదైతే చాలా నీట్ లుక్ ఉంటుంది ఈ ఎలాస్టిక్ బెడ్షీట్ యూజ్ చేయడం వల్ల. ఇవన్నీ కూడా mattress తో పాటు ఫ్రీగా వస్తున్నాయి. ఎంతమంది ఇస్తారు చెప్పండి ఇలాగా? ఇప్పుడు చెప్పిన వాటితో పాటు లాటెక్స్ పిల్లోస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. 6x6 అయితే కనుక 3 పిల్లోస్ ఫ్రీగా ఇస్తారు. 5x6 కానీ 4x6 కానీ 2 పిల్లోస్ అయితే వస్తాయన్నమాట ఫ్రీగా. అంతేకాకుండా ఏసీ comfort కూడా ఫ్రీగా ఇస్తారు mattress తో పాటు. దీన్ని స్పెషల్ గా కొనుక్కోక్కర్లేదు. ఏసీ comfort అయితే బయట మార్కెట్ లో ఎంత ఉందో అందరికీ తెలిసే ఉంటుంది. సో అది కూడా మనకి mattress తో పాటు ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి నేను హార్డ్ mattress అయితే చూపించాను. ఇప్పుడు నార్మల్ గా యూస్ చేసే mattress అయితే చూపిస్తున్నాను. సో నార్మల్ గా యూస్ చేసే mattress కి అయితే ఇది హార్డ్ ఫోమ్ అన్నమాట. ఇందాక చెప్పాను కదా, లేటెక్స్ వాళ్ళది చెట్టు గమ్ము నుంచి తీసి స్పెషల్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది అనమాట ఇది. సో ఇందులో మూడు రకాలు ఉన్నాయి. ఇది హార్డ్గా ఉంటుంది, ఇది కొంచెం మీడియం హార్డ్గా ఉంటుంది. నేను ప్రెస్ చేసేటప్పుడే మీకు తెలుస్తుంది, చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇంకోండి, ఇది మీడియం హార్డ్, ఇది హార్డ్, చూసారా? ఇది బాగా సాఫ్ట్గా ఉంది, చూసారా? ఊగేటప్పుడు కూడా తెలుస్తుంది. ఇలా కూడా చూపిస్తాను. ఇది చాలా సాఫ్ట్గా ఉంది, ఇది మీడియం హార్డ్, ఇది చాలా హార్డ్, ఇది కనిపించేస్తుంది కదా. సో ఇవన్నమాట 3 in 1 mattress అంటారు. ఈ మూడు కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. ప్రతి దానికి కవర్ చేసేసి ఉంటుంది అనమాట. మనకి నచ్చినట్టు, అంటే మనకి హార్డ్గా కావాలంటే హార్డ్ mattress పైన వేసుకోవచ్చు, మీడియం కావాలంటే మీడియం పైన వేసుకోవచ్చు. లేదు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు సాఫ్ట్గా ఉండడానికి ఇష్టపడతారు, అంటే సాఫ్ట్ mattress అయితే ఇష్టపడతారు. సో వాళ్ళకి ఇది టాప్లో వేసుకోవచ్చు అనమాట. ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. మూడు మ్యాట్రెస్లు సింగిల్ సింగిల్గా ప్యాక్ చేసి ఉంటాయి. మీకు చూపిస్తాను ఒకసారి, పదండి. 3 mattress ఎలా ఉంటాయి ఇదిగోండి. ఇది హార్డ్ ఉందన్నమాట పైన, ఇది సాఫ్ట్ మిడిల్లో ఉంది, ఇది మీడియం కింద ఉందన్నమాట. సో ఇలా ఉంది. ఇక్కడ పక్క బెడ్కి వచ్చేసరికి అన్ని కూడా జిప్లాక్ కవర్ తోటే వస్తాయి. మనకి స్కిన్ ఫ్రెండ్లీగా అనిపిస్తుంది ఈ కవర్ కూడా. ఇది మీడియం ఉంది, ఇది సాఫ్ట్ ఉంది, హార్డ్ అనేది కింద ఇవ్వడం జరిగింది ఈ mattress కి. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది హార్డ్ ఉందన్నమాట, మధ్యలో మీడియం అండ్ కింద అయితే సాఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఈ 3 in 1 పిల్లోతో పాటు ఇంకొకటి కూడా ఇస్తున్నారు, మీడియం ఫోమ్. ఇది 2 ఇంచ్ ఉంటుంది. ఇది కూడా ఎక్స్ట్రాగా మనకి ఇస్తున్నారు అనమాట. సో ఇన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ mattress తీసుకోవడం వల్ల. జిప్ లాక్ అయితే ఇలా వేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇవి 3తో పాటు ఇంకొకటి కూడా ఇస్తున్నారనమాట ఎక్స్ట్రాగా ఫ్రీగా. 4 mattress సపరేట్ సపరేట్ గా ఉన్నాయి. 2 ఇంచ్ 3 ఇంచ్ మన హైట్ కి తగ్గట్టు మనం తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఒకటే mattress కింద వేసుకుంటాం. నార్మల్ గా మనం బ్రాండెడ్ లో కొనుక్కుంటే ఏం చేస్తాం, ఒకటే mattress ఉంటుంది, ఎవరైనా వచ్చినా మనం ఏం చేయలేం. కానీ ఇవి సింగిల్ సింగిల్ గా ఉండడం వల్ల గబుక్కున ఎవరైనా రిలేటివ్స్ వచ్చారనుకోండి, టకటక 4 కూడా సపరేట్ ఉన్నాయి కాబట్టి టకటక తీసి ఆర్గనైజ్ చేసి చక్కగా మన mattress తోటి వాళ్ళని మన ఇంట్లో పడుకోబెట్టచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. చాలా మటుకు ఫేస్ చేస్తుంటాం, సడన్ గా రిలేటివ్స్ వస్తే వాళ్ళందరినీ అకామిడేట్ చేయలేక ఎక్కడ పడుకోబెట్టాలని, అలాంటి ప్రాబ్లం అయితే దీంతో ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. 3 + 4 వచ్చింది కాబట్టి 4 మ్యాట్రెస్లు అయితే చక్కగా వేసి రిలేటివ్స్ ని చక్కగా పడుకోబెట్టచ్చు అనమాట. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇందాక చూపించింది అయితే 3 in 1 కొంచెం బడ్జెట్ అయితే పడుతుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు, కింద హార్డ్ వేసుకోవచ్చు, ఇది ఫోమ్ వేస్తారు, ఇది లేటెక్స్ వాళ్ళది స్పెషల్ అనమాట, వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్, ఇది వేసుకోవచ్చు. ఇలా కూడా ఇస్తారు. ఇన్ కేస్ మనకి ఇది గనక పాడైపోయింది అనుకోండి, మామూలుగా ఏం చేస్తాం, mattress పాడైపోతే బయట పడేసి కొత్తది కొనుక్కుంటుంటాం. ఇక్కడైతే అవసరం లేదు, ఇది గనక పాడైపోతే కేవలం ఇదే మారుస్తారనమాట. మళ్ళీ అంటే మార్చుకోవచ్చు, అంత comfort గా ఉంటాయి. 3 సపరేట్ సపరేట్ గా ఉంటాయి కదా, ఇది పోతే గనక మళ్ళీ ఇది ఒకటే తీసుకొని మధ్యలో పెట్టి మళ్ళీ మనం mattress నార్మల్ పొజిషన్ కి తీసుకురావచ్చు. ఎన్ని బెనిఫిట్స్, ఎన్ని కంఫర్ట్స్ అయితే ఇక్కడ mattress కొనుక్కుంటే ఫ్రీ చెప్పాను కదా, అవన్నీ కూడా వస్తున్నాయి అనమాట. 3 in 1 mattress కనుక తీసుకుంటే ఈ యూ షేప్ పిన్ కూడా మనకి ఫ్రీగా వస్తుంది అనమాట. ఇది మల్టీపర్పస్, అంటే ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళకి కానీ, చిన్న పిల్లల్ని పడుకోబెట్టినప్పుడు కానీ, సైడ్లో సపోర్ట్గా చాలా యూజ్ అవుతుంది. ఇవాళ రేపు ఆన్లైన్లో చాలా మటుకు చాలా మంది కొంటున్నారు, నేను కూడా చూస్తున్నాను. అలాంటి అవసరం లేకుండా mattress తో పాటు ఇది కూడా ఫ్రీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది, అంటే ఇవి అంతా గైడ్ లైన్స్ అనమాట. అందరూ బెడ్ని 4 పాయింట్ ఆఫ్ వ్యూస్లోనే చూసి సెలెక్ట్ చేసుకుంటారంట. అది బ్రాండ్ చేత్తో పట్టుకొని సెలెక్ట్ చేసుకుంటారు, ప్రైస్ చూసి సెలెక్ట్ చేసుకుంటారు, అండ్ క్లాత్ కవర్ని. అది ఎగ్జాక్ట్ కరెక్ట్ అండి. నేను కూడా ఆల్మోస్ట్ మొన్నటిదాకా అలాగే సెలెక్ట్ చేసుకునేదాన్ని, కానీ ఇక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆలోచించాల్సిన పరిస్థితి నాకే కాదు అందరికీ కూడా. సో అసలు పరుపుని ఏం చూసి సెలెక్ట్ చేసుకోవాలి, ఆరాంగా సెలెక్ట్ చేసుకోవాలి. అంతేకాకుండా మీ ఏజ్, వెయిట్, మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి సూటబుల్ పరుపు అండ్ దాని థిక్నెస్ని బట్టి మనం పరుపుని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇన్ని పాయింట్స్లో కనుక mattress కనుక చూస్ చేసుకుంటే మనం హ్యాపీగా పడుకోవచ్చు, అంతే ఫ్రెష్గా అంతే యాక్టివ్గా నెక్స్ట్ డేకి వర్క్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇదన్నమాట వర్మ్ mattresses. ఇక్కడ mattress మీద కూడా వర్మ్ అనే మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. అది వాళ్ళ బ్రాండ్. సో దానికి సంబంధించిన బ్రాండ్ కూడా వాళ్ళు చేసి ఇస్తారు కాబట్టి ఇన్ ఫ్యూచర్ మనకి ఏమన్నా ప్రాబ్లం అయినా కూడా అది చూపించి కూడా మనం డిమాండ్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, వర్మ్ mattress లు అయితే ఇలా ఉన్నాయన్నమాట.
మీరు కూడా చూడాలనుకుంటున్నారా? సో హైదరాబాద్లో నాగోల్లో కూడా మీరు వెళ్ళి పరుపులు ఎలా ఉన్నాయో చూడొచ్చు, mattress ఎలా ఉందనేది. అండ్ గుంటూరులో కూడా వీళ్ళ బ్రాంచ్ అయితే ఉంది, అక్కడ కూడా వెళ్ళి మీరు mattress అయితే చూడొచ్చు. చూసి అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకుంటే మీకు హోమ్ డెలివరీ అయితే వచ్చేస్తుంది అనమాట. హైదరాబాద్ ట్విన్ సిటీస్లో సెల్లార్ వరకు కూడా డెలివరీ ఇస్తున్నారు. సో ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ ఉంటుంది, దానికి కూడా మీరు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఈ ఎపిసోడ్ అయితే ఇలా mattress తో ముగిసింది. నెక్స్ట్ ఎపిసోడ్ దేంతో వస్తానో నాకే తెలియదు కాబట్టి టచ్లో ఉందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.